నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు AP municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మున్సిపల్ కార్యాలయం వద్ద ఒకరోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ రిలే నిరాహార దీక్షలు అన్ని మున్సిపల్ కార్యాలయం ముందు మున్సిపల్ కార్మికులు ఎందుకు చేపట్టడం జరుగుతూ ఉందంటే, సమ్మె కాలం ఒప్పందాల్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. సమ్మె కాలం ఒప్పందాలు ఏంటంటే, సమ్మె డిసెంబరు 2023 డిసెంబరు 26వ తేదీ నుండి 2024 జనవరి 11వ తేదీ వరకు సుమారు 17 రోజుల పాటు సమ్మె జరిగింది. సమ్మె ప్రధానమైన డిమాండ్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె జరిగింది. ఈ ప్రభుత్వం దిగొచ్చి ఈ కార్మికులకు అందరూ కూడా జీవో నెంబరు 36ని తీసుకొచ్చింది. 33,500 మందికి మాత్రమే అది వర్తించింది ఆ జీవో. ఆ జీవో ప్రకారం 15,000గా ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి 21,000 చేయడం జరిగింది. అలాగే ఆ జీవో ప్రకారం డ్రైవర్లు, చెత్త వాహనాల డ్రైవర్లకి 18,500గా ఉన్నటువంటి జీతాన్ని 24,500కి చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ ఒక్క జీవో మాత్రమే వచ్చింది. ఆ తర్వాత మన యొక్క పోరాటాన్ని పటిమ, ఆ పోరాటాన్ని బట్టి ప్రభుత్వం దిగొచ్చి అనేక హామీలు మన యూనియన్ రాష్ట్ర నాయకులతో ఒప్పందం కుదుర్చుకుంది. ఏంటంటే దహన సంస్కారాలకి 15,000 మాత్రమే ఇస్తున్నారు, 20,000 చేస్తూ రాతపూర్వకంగా రాసిచ్చారు, మేము జీవో ఇస్తామని చెప్పేసి. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పారు. రిటైర్ అయిపోతే ఊరికనే ఇంటికి పంపించేటటువంటి పరిస్థితి. అట్లా కాకుండా రిటైర్ అయిన తర్వాత మేము 75,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ తర్వాత సంవత్సరానికి 2,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రాతపూర్వకంగా రాసిచ్చారు. మేము వెంటనే వీటికి సంబంధించి జీవోలు విడుదల చేస్తాం, వాటిని అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఎక్స్గ్రేషియా 5 లక్షలు మాత్రమే ఇస్తున్నారు, 5 లక్షల నుంచి 7 లక్షలు చేస్తామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకుని రాతపూర్వకంగా రాసిచ్చి హామీ ఇచ్చారు. ఈ హామీలన్నీ కూడా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఈ మున్సిపల్ కార్మికులందరికీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ వాటిని అమలు ఈ ఫైళ్ళన్నీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గరికి పంపించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నికలు వచ్చాయి, తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. తర్వాత ఆ ఫైళ్ళన్నీ కూడా వెనక్కి రావడం జరిగింది. తర్వాత మన రాష్ట్ర నాయకత్వం 5 నెలలు చూశారు, 6 నెలలు చూశారు. మీరు ఆ గత ప్రభుత్వం సమ్మె 17 రోజుల సమ్మె సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది, ఒప్పందం కుదుర్చుకుంది, రాతపూర్వకంగా రాసిచ్చింది. ఆ హామీలన్నింటినీ కూడా, ఆ ఒప్పందాలన్నింటినీ కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత, జీవోలు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉంది. తీసుకురండి, కార్మికులకు న్యాయం చేయండి అనేటటువంటి పద్ధతుల్లో రాష్ట్ర మంత్రులందరినీ కూడా కలిసింది.
నారా లోకేష్ గారిని కలిశారు, నారాయణ గారిని కలిశారు, అనేక మంది మంత్రులను కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా 7 నెలలు పూర్తి అవుతున్నా కూడా ఈ ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి లేదు. మున్సిపల్ కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఏంటంటే రాష్ట్ర నాయకత్వం మరో పోరాటానికి నాంది పలకాలి, పోరాటం చేయండి, ఇలా సమస్యలు పరిష్కారం కావు. 13,000 మందికి జీతం పెరగలేదు కాబట్టి 13,000 మందికి జీతం జీవో నెంబర్ 36 ప్రకారం జీతం పెంచాలి. ఈ మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. డైలీ వేజెస్ కార్మికుల సమస్యలు, ఆప్కా సిబ్బంది సమస్యలు అయితేనేమి, అలాగే పర్మనెంట్ కార్మికుల సమస్యలు అయితేనేమి, ఈ సమస్యలన్నింటి పరిష్కారం కోసం డిసెంబర్ 26వ తేదీ నుంచి పోరాట బాట పట్టడం జరిగింది. డిసెంబర్ 26వ తేదీ ధర్నా చేపట్టాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పరిస్థితి. అలాగే 3వ తేదీ జనవరి 3వ తేదీ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి ధర్నా చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఒక్కరోజు నిరాహార దీక్ష రాష్ట్రం అంతా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు AP municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో జరుగుతా ఉన్నాయి. ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా స్పందించి ఈ మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.